ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు జెడ్పీ హైస్కూల్ రోడ్డు నందు వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఆషాఢ మాసం పురస్కరించుకుని శుక్రవారం సాయంత్రం శాకాంబరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ఆవరణంలో వెలసిన వరాహి అమ్మవారికి పంచామృత అభిషేకం మరియు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం పల్లకి సేవ వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఆయుః ఆరోగ్యత మంగళ సిద్ధ్యర్థం వృత్తి వ్యాపార ఉద్యోగ వ్యవసాయ దినదిన అభివృద్ధ్యర్థం సర్వ క్షేత్రే సర్వ కార్య అనుకూలత సిద్ధ్యర్థం సర్వశత్రు భయ నివారణ సిద్ధ్యర్థం జననకాల జాతకరీత్యా సమస్త దోష పరిహార సిద్ధ్యర్థం దేహ మానసిక చెంబు దాకా చాలు అన్ని వారాహి గుప్త నవరాత్రి పర్వదిన సమయే నవమ దివసే దేవి అనుగ్రహ ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్థ వృక్షోది బిల్వః తస్య ఫలాని తపసానదంతమాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః శుద్ధోదకేన స్నానం. ఓం ఆపోహిష్టామయో కృష్ణ్యో భవావాజస్య సంగధే ఆప్యాయస్వజంతమ సోమ విశ్వాభిరోతిభిः భవాన సప్రదస్తమః సందేవయాగుం సమయంతు వాజా సంవృష్ణయాన్యభిమ అస్య ప్రాణాదపానత్యంతశ్రుతిరోచన యక్షన్మహిషస్సువः యత్వः క్రుద్ధः పరోపమన్యనాయతవర్త్య సుకల్పమగ్నే తత్వనస్త్వాద్దీపయామసి యత్ దేవి దుషమానానాగాద్ విశ్వాజే భద్ర హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్.
స్ఫటికాకృతిమాధారం సర్వవిజ్ఞానం హయగ్రీవముపాస్మహే. జ్ఞానానందమయం జ్యోతి నిర్మలస్ఫటికాకృతిమాధారం సర్వవిజ్ఞానం హయగ్రీవముపాస్మహే.
సుతరసి తరసే నమః. అగ్నే త్వం వారయానవ్యో స్వస్తి భిర్దుర్గాని విశ్వాగుణానోऽస్మాకం బోధ్యమిత తనూనాం స్మృతనాజితగో సహమానముగ్రమగ్నిగో భువేమ పరమా సదస్తాతు సనకమహి తన్నో దేవి ప్రచోదయాతు.
ఆధారం సర్వవిద్యానాం హయే.
ఏకదేవేకమానాయుస్తేజోద్ధాతి ఆనందకర్పూర దివ్యమంగళ నీర
శంకర
శంకర హర శ్రీమద్ రమారమణ గోవింద జానకీ రమణ గోవింద. బృహస్పతి ప్రసూనాస్తామ ముంచంత్వగోహసః. దేవో అతిదురిత దిగ్నిః రత్నోషికమేభ్యో అధ్వరేషు సనాశ్చ హోత న వైష్ణవీం లోక ఇహ మాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. హిరణ్యవర్ణా శుచయः పావకాయా సుజాతः కశ్యపో యా స్కందः తేన విచరుషిణిः యః పోతాస పునాతుమ పునంతు మా దేవ జనాః పునంతు మనవోధియా పునంతు విశ్వ ఆయవः. జాతవేదः పవిత్రవతో పవిత్రేణ పునాహిమ శుక్రేణ దేవదీద్యతో అగ్నే క్రత్వా క్రతో ఆపశ్యగ్గుస్యోనా భవంతు యాసాగూ రాజా వరుణో యాతి మధ్యే సత్యానృతే అవపశ్యంజనానాం మధుశ్రుతశ్రుతయో యాః పావకాస్తాన ఆపశ్యగ్గుస్యోనా భవంతు యాసాం దేవ దివి కృణ్వంతి భక్షయ్య అంతరిక్షే బహుదా భవంతి యాః పృథివీం వై సోన్నంతు యస్యే బహ్వే స్తనువో వీతపృష్టాः సదమాత్యేషు వయగ్స్యామపతయోరహీనాం వైశ్వానరో రశ్మిభిర్మాపునాతు వాతః శిరోమయో భూః యా వా పృథివీ పయసా పునతే సదా తేన సహస్రధారేణ పావమాన్యः పునంతు మా రాజాపత్యం పవిత్రం శతోద్యామగో హిరణ్మయం తేన బ్రహ్మ విదోదయం శృతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్సు నీతి సహ మా పునాతు సోమ స్వస్త్యా వరుణ సమీక్షా యమో రాజా ప్రవణావి పునాతు మా.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః. శం చతుష్పదే. ఓం శాంతి శాంతి. బృహస్పతిః శన్నో విష్ణుర్వక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. సత్యమవాదిశం తన్మామావీత్ తద్వక్తారమావీత్ ఆవీర్మాం ఆవీద్వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమ స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. వస్త్రాలు వస్త్రాలు.
పడకపోతే చెప్పండి.
అంతే అంతే. అది కూడా తీసుకురామ్మా నువ్వు అరవకుండా. చెప్పది సరిపోయింది. నేనేం చేసేది? అలా కావాలి కావాలి. హస్తాయ నమః ముసలధారిణి నమః. అటు వేసేయండి చాలు, అటు పెట్టబాకండి. అలసగా సమాయుక్త భక్తానం అభయ ప్రదామ ఇష్టార్థదాయిన్యే నమః. ఓం ఘోరాయ నమః మహాఘోరాయ నమః. మహేశ్వర మహేంద్ర విశ్వాద దేవేశ భయంకర్య నమః. కాళికాం భైరవ భైరవ మహాప్రియ దేవైరవ కృష్ణాంగ నమః. పరమేశ్వర నమః. సమర్పయామి. పండ్లు పెట్టండి, నైవేద్యాన్ని పెట్టండి ఇక్కడ. అమ్మా అందరూ కొంచెం వెనక జరుపుకోండి, నైవేద్యాలు పెట్టేస్తారు అందరూ కూడాను. అక్కడ పెట్టద్దు ఎవరు కూడా, వేసేయండి అంటుంటే వచ్చి గుచ్చుతారు మళ్ళీ.
హర నమ పార్వతీ జయ లక్ష్మీ రమణ గోవింద, జానకి రమణ గోవింద, భార్గవ రమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, నమ పార్వతీపతి హర హర మహాదేవ.
సమర్పయామి. అందరూ మూడు ప్రదక్షిణాలు చేయండి.
యాని కాని పాపాని
కృతాని చ తాని తాని ప్రదక్షిణం పరమేశ్వరి ప్రదక్షిణస్థానం రూపాయలు ఛత్రం ధారయామి చామరామి చ నృత్యం దర్శనం గీతం శ్రావ్యం వాద్యం ఘోషం ఆందోళితమార్గం అశ్వానం గజానం సమస్త రాజోపచార శక్తిపచార భక్తి. పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే సంకల్పిత శ్రీ వారాహి గుప్త నవరాత్రి పర్వదిన నవమ దివసే దేవి అనుగ్రహ సిద్ధ్యర్థం అభిషేచన పూర్వక పూజయా చ వారాహీదేవి సుప్రీత సుప్రసన్న వరద భవంతు మాం రక్షంతు మమ సహ కుటుంబానాం సహ కుటుంబానాం రక్షంతు. ఆయుర్వర్ధతాం యశోవర్ధతాం దీర్ఘమాయుః. యోవైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురే. అందరు తీసుకుని అటు వెళ్ళిపోండి. అందరూ కూడా వేయించుకున్న వాళ్ళందరూ అక్కడ వెళ్ళిపోండి అమ్మాయి, ఇటు వాళ్ళందరూ కూడా వస్తారు. ఆగతే నైవైనం ప్రణయతి బ్రాహ్మణోభ్యోద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనో దేవతాభిరుద్ధరతే యావతే వై. మీ సువర్ణ దివ్య హస్తాలతో చూపించండి అట్లా.
చిన్న
అదే అదే
అమ్మవారి అలంకరణ చూపియాల.
లోపలే ఉంది, పోయేది ఎక్కడికి ఇంకా?
ఏంది ఇంతసేపు అర్థం కాని ఇల్లు
చిన్న అద్దం ఆడ పెట్టున్నారు కదా, తీసుకురాము.
ఆడ పెట్టున్నాను నేనే.
కడుగుతారు ముందు కొద్దిగా.
వినయ్, అద్దం దొరికిందా?
నమః. భక్తులందరికీ విజ్ఞప్తి, 10 నిమిషాల్లో అమ్మవారి కుంకుమ పూజ పల్లకి సేవ ప్రారంభమవుతుంది. భక్తులందరూ అమ్మవారి సేవలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోగలరని కోరుచున్నాను.
మీ మాల ఏ మాల? అది మీ మాలేనా? అన్నీ పీకి కట్టాము మేము చాలా వరకు.
ప్రీ వెడ్డింగ్ కాదు.
ఓం ఐం హ్రీం శ్రీం పరబ్రహ్మ స్వరూపిణ్యమ ఓం ఐం హ్రీం శ్రీం పురాణరూపిణ్యమ ఓం ఐం హ్రీం శ్రీం పంచప్రణవరూపిణ్యమ ఓం ఐం హ్రీం శ్రీం సురమాసనాసీన ఓం ఐం హ్రీం శ్రీం యోగేశ్వరమో ధ్యేయాన ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం తత్వాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వజనన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వలోకవాసిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం కైవల్యరేఖిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం భక్తపో సర్వాత్మాయ నమః. ఓం సత్యవత్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం న్యాయాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ధనధాన్యనిలయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాయకృత్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనంత్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. పశుపతే దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. ఓం ముగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఆదిత్య దేవాయ నమః. ఓం భవసదేవ శరణ్య ఓం సర్వసదేవ శరణ్య ఓం ఈశానసదేవ శరణ్య ఓం పశుపతే దేవ శరణ్య ఓం రుద్రసదేవ శరణ్య ఓం ఉగ్రసదేవ శరణ్య ఓం భీమసదేవ శరణ్య మహదే దేవ శరణ్య ఓం నమః. అందరూ చెప్పండి సర్వమంగళ మాంగళ్యే గౌరీ నారాయణి నమోస్తుతే. భక్తులందరూ కూడాను కుంకుమ పూజ చేసినటువంటి కుంకుమలో కాయలు కానీ ఉంగరం కానీ పెట్టుకుంటే తీసుకునేసేయండి అమ్మా. తీసుకునేసి ఆ కుంకుమ ఇచ్చేస్తే శ్రీచక్రాలు వేస్తారు. తర్వాత అంతా అయిపోయిన కుంకుమ ఇస్తారు మీ అందరికీ కూడాను. ఈ రోజులాగే ప్రతి శుక్రవారం కూడాను అమ్మవారికి ఉదయం 6:30 గంటలకు అమ్మవారికి పంచామృత అభిషేకం జరుగుతుందమ్మా. ఆ తీర్థాన్ని కనుక అభిషేక తీర్థాన్ని ఇంట్లో తీసుకుని చదువుకున్నట్లయితే చక్కగా ఇంట్లో అన్ని విధాలుగాను సౌభాగ్యము, అన్ని విధాలుగాను సుఖ శాంతులు కూడా వర్ధిల్లుతాయి. కాబట్టి అందరూ కూడా అభిషేకంలో పాల్గొనండి. అమ్మవారు విశేషంగా ఒక గంట సేపు అభిషేకం చేస్తారు. అభిషేకంలో పాల్గొని అభిషేకాన్ని చూడండి, ప్రతిష్ఠ చూసుకోండి, ఆ కుంకుమ తీసుకోండి. అందరూ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం చేత అందరూ కూడా చల్లగా ఉంటారు. ఓం శ్రీమాత్రే నమః. కుంకుమ తీసుకోండి అమ్మా.
జై దుర్గా, జై భవానీ.
ఓం శక్తి.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై భవానీ. జై భవానీ. జై భవానీ.
జై జై భవానీ.
ఓం శక్తి.
జై
భవానీ. జై భవానీ.
జై జై భవానీ.
జై దుర్గా.
జై జై దుర్గా.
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 ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
దుర్గా భవానికే. దుర్గా భవానికే.
దుర్గా భవానికే, దుర్గా భవానికే, శ్రీ రాజరాజ మాతాకే, శ్రీ రాజరాజ మాతాకే, శ్రీ రాజరాజ మాతాకే. ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి. జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, భవానికే, దుర్గా భవానికే, దుర్గా భవానికే.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.